Kakinada జిల్లా జగ్గంపేటకు చెందిన కొత్త కొండబాబుకు రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు ఆర్యవైశ్య సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూను కలిసి ఆయనను ఘనంగా సత్కరించారు. ఎప్పుడు ఆర్యవైశ్యులకు తగిన గుర్తింపునిచ్చే ఎమ్మెల్యే ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో మా కమ్యూనిటీని గుర్తించడం, కొండబాబుకు రాష్ట్ర డైరెక్టర్ పదవి ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉందన్నారు. ఈ నెల పదిహేడవ తేదీన జరిగే ఆర్యవైశ్య మన సమారాధనకు రావాలని వారు కోరారు.
ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కూడా జ్యోతుల నెహ్రూ గారు అని తెలియని వ్యక్తి ఎవరు లేరు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇన్ని ఏ కులం సరే ఎవరికైనా సరే నేనున్నాను ఉన్న నాయకులు ఉన్నారంటే ఒక జ్యోతుల నెహ్రూ గారే. మరి అది మన అదృష్టం. మన జగ్గంపేట నియోజకవర్గానికి మరి శాసనసభ్యులుగా ఉన్నారంటే ఆయన చేసిన అభివృద్ధి మీకు అందరికీ తెలుసు. మరి ఎక్కడో డిగ్రీ కాలేజీ, మోడల్ కాలేజీ కట్టిన ఘనత ఉందంటే, అలాగే చాకల్నాటి ఎత్తు పథకం తీసుకొచ్చారు ఘనత ఉందంటే వారే. అలాగే ఈరోజు ప్రతి సిమెంట్ రోడ్లు వేసిన ఘనత అయిందే. మరి డివిజన్ ఆఫీస్ ఎలక్ట్రికల్ ఏపీడీఎస్ఎల్ అది తుని తీసుకెళ్ళిపోవాలి. మనం ఏ ఆఫీస్కి వెళ్ళాలంటే తుని వెళ్ళవలసి వచ్చేది. ఆయన నెహ్రూ గారు పోరాడి మన జగ్గంపేటలో ఎలక్ట్రికల్ డిఈ ఆఫీస్ తీసుకున్న ఘనత ఉందంటే ఒక జ్యోతుల నెహ్రూ గారు చెప్పింది. అలాగే జగ్గంపేటలో ఏ అభివృద్ధి అవ్వాలన్నా సార్ మళ్ళీ చేస్తాను సార్ ఒక మినిట్ అంటే ఒక జ్యోతుల నెహ్రూ గారే. మరి మన ఈ జగ్గంపేట మా ఆర్య సంఘాన్ని కూడా మరి సారు నాకు అప్పట్లో అన్నవరం దేవస్థానం కూడా ఇచ్చారు. సారు ఆశీస్సుతోనే, అలాగే ఎమ్మెల్యే గారు ఆశీస్సు, మనకు ప్రీతమ నాయకులు మరి ఆంధ్రప్రదేశ్లో.
జై వాసవి. ఈరోజు మన ప్రీతం నాయకులు జ్యోతుల నెహ్రూ గారు మన ఆర్యవైశ్యుల్ని గుర్తించి మన జగ్గంపేట గ్రామంలో శ్రీ కొత్త వెంకటేశ్వరరావు అలియాస్ కొండబాబు గారికి మనకి వైశ్య కార్పొరేషన్లో ఒక మెంబర్గా ఇచ్చి మనల్ని ఒక గుర్తింపు తీసుకొచ్చారు. అలాంటి నాయకుడు మన ఎమ్మెల్యే గారు మన గర్వకారణం. మా వైశ్య సంఘం తరపున, జిల్లా సంఘం తరపున ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలపడానికి ఈరోజు ఇరిపాక గ్రామం, ఆయన సొంత గ్రామానికి వచ్చి మా అభినందనలు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి వచ్చాం. ఎల్లుండి అలాగే పదిహేడో తారీఖుని మా కార్తీక ఆర్యవైశ్య సంఘం తరపున కార్తీక వన సమారాధన ఉన్నది. దాంట్లో మన ప్రీతమైన నాయకులు ఈ మొన్న ఈ మధ్యకాలంలోనే టీటీడీ మెంబర్గా అయిన సందర్భాన ఆయనకి కూడా మా సంఘం తరపున సన్మానం చేయదలుచుకున్నాం. సార్ను కూడా ఇవాళ ఆహ్వానించడానికి వచ్చాం. సారు తప్పకుండా వస్తారని అన్నారు. కాబట్టి అందరూ కూడా తప్పకుండా రావాలని కోరుకుంటున్నాం.